నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి T U V three hundred వచ్చేసి T eight diesel vehicle, seven seater vehicle, మీ డీజిల్ వెహికల్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. మాన్యువల్ గేర్స్ వచ్చేసి లీటర్కు మీకు ఇరవై మైలేజ్ ఇస్తుందండి. ఇది వెహికల్ వచ్చేసి దీనికి నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. టోటల్గా ఏంటంటే టీ ఎయిట్ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు T eight vehicle, diesel vehicle. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని ఫుల్ వీడియో మొత్తం టోటల్గా చేద్దామని చెప్పానని పెడుతున్నామండి. మీరు ఒకసారి మొత్తం ఇది వెహికల్ చూపించిన తర్వాత మొత్తం దీని డీటెయిల్స్ మొత్తం చూపిస్తాం ఒకసారి. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు, వచ్చేసి రైట్ సైడ్ ఇది. వెనకాల T U V three hundred T eight. ఇది స్టెప్ టైర్, రన్నింగ్ టైర్ కానీ ఇది వచ్చేసి చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు, ఇంటీరియర్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. కొత్త సీట్లు, డీజిల్ వెహికల్. ఇది ఇది అలాయ్ వీలు వెనకాల ఉన్నదండి. ఇది వచ్చేసి ఈ tyre stepney tyre, air bag.
Manual gear, five speed, power windows, company music system, air bag, audio control, reading కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష నలభై ఆరు వేలు తిరిగిందండి. ఒకటి రెండు. ఓకే ఫ్రెండ్స్, బండి చూసిరు కదా. బండి వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే చూసుకోండి. చూసుకున్న తర్వాత ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని చూసుకొని చూసుకున్న తర్వాతనే మీరు వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే బండి తీసుకోండి. వెహికల్ మాత్రం seven seater vehicle, diesel vehicle, alloy wheels వస్తాయి, వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మీకు ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నదండి. మీకు వెహికల్ వచ్చేసి ఒక లక్ష చిల్లర తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, మీరు చెక్ చేసుకోరి. మేమైతే చెక్ చేయించలేదు, మీరు అయితే చెక్ చేయించుకోరి. వెహికల్ మాత్రము నాన్ యాక్సిడెంట్ బండి అండి, ఒరిజినల్గా ఉన్నది, మీరు వచ్చి చెక్ చేసుకోరి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి ఆరు లక్షల రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత దీని రేటు మొత్తం డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కన్నాలడ పక్కకండి. దీని మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు టీ ఎయిట్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. దీనికి వచ్చేసి మళ్ళొకసారి చెప్తానా, నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం సూపర్ ఉన్నది. మాకు మీరు అడ్రస్ హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం రెండు వేల పదహారు టీ ఎయిట్ వెహికల్, కేవలం ఆరు లక్షల రూపాయలు చెప్తున్నామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని, మా ఛానల్ నచ్చేది ఉంటే సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Okay friends, right.